Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు ఏడు వారాలు వాడపల్లి వెంకన్న దర్శనం పూర్తయిన తర్వాత అష్టోత్తరం పూజ చేయించుకోవాలి కదా. అష్టోత్తరం పూజకి ఏ విధంగా బుక్ చేసుకోవాలి, ఈ అష్టోత్తరం పూజకి మనం ఏమేమి తీసుకెళ్ళాలి, ఏ టైంకి వెళ్ళాలి, పూజ అంతా ఏ విధంగా జరుగుతుంది అనేది ప్రతిదీ ఈ వీడియోలో డీటెయిల్గా మీతో షేర్ చేసుకుంటాను. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. అలాగే వీడియో చూడడానికి ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని స్టార్ట్ చేయండి. మీరు ఈజీగా ఇంటి దగ్గర ఉండే ఈ అష్టోత్తరం పూజకి ఎలా బుక్ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. మీరు ముందుగా అష్టోత్తరం టికెట్ బుక్ చేసుకోవాలంటే గూగుల్లోకి వెళ్ళి ఏపీ టెంపుల్స్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. ఇప్పుడు మొదటి వెబ్సైట్ లింక్ని క్లిక్ చేయాలి. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు డివోటీ సైన్ ఇన్ నొక్కాలి. ఇప్పుడు మన మొబైల్ నెంబర్ టైప్ చేసి అలాగే పాస్వర్డ్ కూడా సెట్ చేయాలి. అంటే వేరొకళ్ళు మన మొబైల్ నెంబర్ ఇచ్చి వాళ్ళు బుక్ చేసుకోవడానికి వీలు లేకుండా పాస్వర్డ్ కూడా మనం సెట్ చేసుకోవాలి. మనకి ఏదైనా పాస్వర్డ్ అయితే సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సైన్ ఇన్ అవుతుంది. ఆన్లైన్ బుకింగ్ అనే ఆప్షన్లో ప్రత్యక్ష సేవ, పరోక్ష సేవ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. మనం ప్రత్యక్షంగా వెళ్ళి పాల్గొంటాం కాబట్టి ప్రత్యక్ష సేవ టికెట్స్ ఆప్షన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మనకి టెంపుల్స్ ఏమేమి ఉన్నాయనేవి అన్నీ కూడా మనకి స్క్రీన్ మీద అయితే కనిపిస్తాయి. చాలా టెంపుల్స్ ఉన్నాయి కాబట్టి మనం లాస్ట్లో చివరిలో మనకి వాడపల్లి టెంపుల్ అనేది కనిపిస్తుంది. మనం అలా స్క్రోల్ చేస్తూ కిందకి వెళ్తే కింద మనకి వాడపల్లి టెంపుల్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఆ వాడపల్లి టెంపుల్ని సెలెక్ట్ చేసుకొని క్లిక్ చేయాలి. తర్వాత అష్టోత్తర పూజ బుకింగు, అలాగే నిత్య కళ్యాణం, సుప్రభాత సేవలు ఇవన్నీ కూడా ఓపెన్ అవుతాయి. మనం అష్టోత్తరం పూజ బుక్ చేసుకోవాలి కాబట్టి అష్టోత్తరం పూజ బుక్ నో అనే దాన్ని క్లిక్ చేయాలి. తర్వాత మనం వెళ్ళవలసిన డేటు, టైము అన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఎంతమంది వెళ్తున్నాం అంటే ఒక అష్టోత్తరం టికెట్ మీద ఇద్దరు అయితే వెళ్ళొచ్చండి. చిన్నపిల్లల్ని కూడా ఎలా అలౌ చేయరు. మనం భార్య భర్త ఇద్దరం వెళ్ళాలనుకుంటే వాళ్ళిద్దరిది సెలెక్ట్ చేసుకుని తర్వాత మొబైల్ నెంబర్, గోత్రం, మన పేరు, అలాగే ఏదన్నా మన ఐడెంటిటీ ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఏదో ఒక ఐడెంటిటీ కార్డు అయితే మనం అక్కడ నెంబర్ అయితే ఇవ్వాలి. తర్వాత బుక్ now click చేయాలి. ఇది పీడిఎఫ్ వస్తుందండి. ఇది మనకు ఆ పీడిఎఫ్ని మనం జిరాక్స్ తీసుకుని అష్టోత్తరం పూజకి వెళ్ళేటప్పుడు అయితే తీసుకుని వెళ్ళాలి. తప్పకుండా ఈ జిరాక్స్ అయితే మనం తీసుకుని వెళ్ళాలి, లేదంటే మనకి లోపలికి అలౌ చేయరు. అలాగే మనం బుక్ చేసుకునేటప్పుడే డేట్లు ఏవే ఖాళీగా ఉన్నాయనేది మనకి ఈ విధంగా కనిపిస్తాయి అన్నమాట. అంటే మనం నాలుగో తారీఖున మేము వెళ్ళాలి అనుకుంటున్నాం అనుకోండి, ఆ రోజు రెడ్ కలర్లో ఉంది అంటే ఫుల్ అయిపోయిందని.
యెల్లో కలర్లో ఉంది అంటే తక్కువ టికెట్స్ ఉన్నాయి అని, అలాగే గ్రీన్ కలర్ మనకు ఆప్షన్ కనిపిస్తుంది అంటే ఇంకా చాలా టికెట్స్ ఉన్నాయి అని, అలాగే మనకి బ్లాక్ కలర్ కనిపిస్తుంది అంటే ఇంకా ఆ కోట అనేది రిలీజ్ అవ్వలేదని చెప్పి మనకి కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా మేమైతే ఫిబ్రవరి పదహారో తారీఖున బుక్ చేసుకున్నాము. మేము రెండు వారాల ముందుగా బుక్ చేసుకుంటే మాకు ఫిబ్రవరి పదహారో తారీఖున అయితే బుకింగ్ కుదిరిందండి. ముందు డేట్లన్నీ కూడా ఫుల్ అయిపోయాయి. ఇంక పెళ్ళికి ఊరు వెళ్ళినప్పుడు అక్కడే ఉన్నాం కాబట్టి ఊరు నుంచి అష్టోత్తరం పూజకి అయితే వెళ్ళాము. ఇక్కడ అష్టోత్తరం పూజకి వెళ్ళేటప్పుడు ఏంటంటే మనం రెండు కొబ్బరికాయలు, అలాగే ఒక ఆరు అరటిపళ్ళు, అగరవత్తులు, పువ్వులు ఇలాంటివి తీసుకుని వెళ్ళాలి. స్వయం పాకం కూడా తీసుకుని వెళ్ళాలి. మనం స్వయం పాకం తీసుకువెళ్ళకపోయినా అక్కడ స్వయం పాకం అన్నీ ఆ వాళ్ళే అమ్ముతున్నారండి. కానీ వాళ్ళు అమ్మే స్వయం పాకంలో అన్నీ ఉండవు కాబట్టి మనం తీసుకువెళ్ళాలి, అన్నీ మంచిగా ఇవ్వాలి అనుకుంటే స్వయం పాకం అన్నీ కూడా ఇంటి దగ్గర నుంచి తీసుకుని వెళ్తే చాలా మంచిది అని నాకు అనిపించింది. అలాగే ఇప్పుడైతే రోడ్లన్నీ కొంచెం ఖాళీగా ఉన్నాయి చూడండి. మేము వెళ్ళింది సండే అండి. సండే కాబట్టి ఇంకా అష్టోత్తరానికి కొంచెం ఎక్కువ మందే జనాలు వచ్చారు. ఎందుకంటే చాలామందికి సండే కొంచెం ఖాళీగా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది కాబట్టి ఆ రోజు అష్టోత్తరం పూజలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అయినా శనివారంతో పోలిస్తే సండే కొంచెం జనాలు తక్కువగానే కనిపించారు. మనం ఇప్పుడు ఇక్కడ నేను కాళ్ళు కడుక్కునే ప్లేస్ చూపిస్తాను చూడండి. మామూలుగా నేను ఏడు వారాలు వీడియో తీసాను కానీ ఈ ప్లేస్ చూపిద్దామన్నా ఎక్కడ ఖాళీ ఉండేది కాదనమాట. ఇప్పుడైతే చాలా ఫ్రీగా ఉంది. అయితే ఇంకా ప్రదక్షిణలు చేసే వీధులు కూడా చాలా ఖాళీగా ఉన్నాయి. మనం ఇప్పుడు ఎటువంటి ప్రదక్షిణ ఏమీ చేయక్కర్లేదు. ఏడు వారాలు వెళ్ళినప్పుడు మాత్రం ప్రతి వారం ఏడేసి ప్రదక్షిణలు తిరుగుతూ ఉంటాం కదా. ఇప్పుడు మనం డైరెక్ట్గా లోపలికైతే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చూడండి ఎన్ని ట్యాప్లు ఉన్నాయో, అంటే ఎంతమంది జనాలు వస్తే అన్ని ట్యాపులు పెట్టారో అర్థం చేసుకోండి. అసలు ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టడానికి కూడా మామూలు టైంలో అయితే ఖాళీ ఉండేది కాదు. ఇంకా కాళ్ళు కడుక్కొని మేమైతే లోపలికి వచ్చాము. మేము మేము బుక్ చేసుకున్నది పీడిఎఫ్ వచ్చింది, అదైతే జిరాక్స్ తీయించుకున్నాము. మనకి ఎంట్రన్స్లోనే అది తీసుకుని స్కాన్ చేసి లోపలికైతే అలౌ చేస్తారు. యాభై రూపాయల దర్శనంలో మేమైతే మామూలుగా శనివారం మనం యాభై రూపాయల దర్శనం క్యూ లైన్లోంచి వెళ్తాం కదా, ఆ క్యూ లైన్లో అయితే వెయిట్ చేస్తున్నాము. మేము ఏడు గంటల స్లాట్ అయితే బుక్ చేసుకున్నాము. మా ముందు ఆరు గంటల పూజ అయితే అవుతుందండి. అది అయిన తర్వాత మమ్మల్ని లోపలికి అలౌ చేశారు. మమ్మల్ని ఏడు గంటలకైతే అలౌ చేయలేదు, ఏడున్నర అయిపోయిందండి. అంటే మా ముందు పూజ అయ్యేసరికి ఏడున్నర అయ్యింది. ఆ పూజ అయిన తర్వాత వాళ్ళందరూ బయటకు వచ్చిన తర్వాత మమ్మల్ని లోపలికైతే అలౌ చేశారు. ఇప్పుడు ఏంటంటే మేము తీసుకెళ్ళిన కొబ్బరికాయలు ఉంటాయి కదా, అది మేము కాళ్ళు కడుక్కునే దగ్గరే కొట్టేసాము రెండు కొబ్బరికాయలు కూడాను. ఇప్పుడు ఆ కొబ్బరి చెక్కలు, అలాగే మనం తీసుకెళ్ళిన అరటిపళ్ళు, తులసి పత్రి, ఇంకా ఏం తీసుకువెళ్తావు అగరొత్తులు కానీ కర్పూరం కానీ ఏది తీసుకువెళ్తే అది ఇలా మనకైతే ప్లేట్లు ఇస్తారనమాట. ఇలా అందరినీ కూడా అష్టోత్తరం పూజ జరిగే ప్లేస్లో కూర్చోబెడతారు. ముందు వెళ్ళిన వాళ్ళు ముందు కూర్చుంటారు, క్యూ లైన్లో వెనక పడిన వారు వెనకే కూర్చుంటారు. అలా ఈ విధంగా ఇక్కడ స్వామివారికి అయితే మన గోత్రనామాలు మనం టికెట్స్ ఆల్రెడీ బుక్ చేసుకున్నప్పుడే మనం గోత్రనామాలు అయితే ఇచ్చేస్తాం కదా, ఆ పంతులు గారు అయితే గోత్రం మన పేర్లు చదువుతూ ఉంటారు. ఒక టికెట్ మీద ఇద్దరికి మాత్రం అలౌ చేస్తారు. అంటే ఒకే గోత్రం అయ్యి ఉండి ఇద్దరు తోటికోడళ్ళు కూడా వెళ్ళొచ్చు అంటండి. భార్య భర్త అయినా వెళ్ళొచ్చు, లేదా ఒకే గోత్రం అయినా ఇద్దరు ఆడవాళ్ళైనా వెళ్ళొచ్చు, ఇద్దరు మగవాళ్ళైనా వెళ్ళొచ్చు అంట. ఒక టికెట్ మీద ఇద్దరికి మాత్రమే అలౌ చేస్తారు. అంటే వేరే గోత్రం వేరే మనిషి అయితే అలౌ చేయరు. ఒకే గోత్రం అయితే ఇద్దరు ఎవరైనా వెళ్ళొచ్చు. అలాగే ఇందాక టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు చెప్పడం మర్చిపోయాను. అష్టోత్తరం పూజలు అయితే ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మాత్రమే జరుగుతాయి. అంటే ఒక రోజులో మనం నాలుగు స్లాట్లు, ఏదైనా స్లాట్ అంటే ఆరు గంటలకు కానీ, ఏడుకి కానీ, ఎనిమిదికి కానీ, తొమ్మిదికి కానీ బుక్ చేసుకోవచ్చు. వెళ్ళిన వాళ్ళు అందరూ గోత్రనామాలు చదివిన తర్వాత స్వామివారి అష్టోత్తరం పూజ చేసి మనకి హారతి అయితే ఇస్తారు. స్వయం పాకం అయితే మనం వెళ్ళేటప్పుడు పంతులు గారు అక్కడ దారిలో నుంచుని ఉంటారు. అక్కడ ఆయన చేతికి ఇచ్చేసి మనం బయటకు వెళ్ళిపోవడమే. ఈ విధంగా అష్టోత్తరం పూజ అయితే జరుగుతుందండి. సుమారుగా యాభై నిమిషాలు అయితే ఈ పూజా కార్యక్రమం అయితే జరుగుతుంది. లోపలికి ఇప్పుడు కూడా మొబైల్ అలౌ లేదు అన్నారు. నేను ఇవన్నీ వీడియో తీయాలి అని చెప్పి ఏదో అలా మేనేజ్ చేసి లోపలికైతే మొబైల్ తీసుకుని వెళ్ళిపోయాను. ఇంకా పూజ అయిన తర్వాత మనం తీసుకెళ్ళిన కొబ్బరికాయలు ప్రసాదం కూడా ఇందాక ఏ విధంగా పళ్ళాల్లో పెట్టి మనకు తీసుకుని వాళ్ళు తీసుకున్నారో మళ్ళీ సేమ్ అదే పళ్ళాల్లో పెట్టేసి మనకి ఇస్తారనమాట. మనం తీసుకెళ్ళిన రెండు కొబ్బరికాయలు, అరటిపళ్ళు మనం ప్రసాదం కింద తీసుకోవచ్చు. అలాగే తులసిపత్రి కూడా మనకు వెళ్ళేటప్పుడు క్యూ లైన్లో అయితే ఇచ్చేస్తారండి. తులసిపత్రి తీసుకుని మనం బండికి అయితే వేసుకోవచ్చు. మనం కూర్చున్నప్పుడు అక్కడ ఒక్కొక్క తాడు కింద కట్టేసి ఒక్కొక్క లైన్ని ఒక వరుసగా పంపిస్తారు. మనం వెళ్ళే దారిలో పంతులు గారు ఉంటే ఆయనకి స్వయం పాకం ఇచ్చేసి తర్వాత యాభై రూపాయలు క్యూ లైన్లో మనం దర్శనానికి లోపలికి ఏ విధంగా వెళ్తామో ఆ విధంగానే స్వామివారి దర్శనానికి అయితే యాభై రూపాయలు క్యూ లైన్లో పంపిస్తారు. ఇంకా దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. ఇక్కడైతే లోపల గోవులు ఉంటాయి. గోవులకి దండం పెట్టుకుని, ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకుని, విమాన వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని తీర్థం తీసుకుని బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ పులిహోర ప్రసాదం కొంత కూడా మనకి ఇచ్చారండి. అన్నీ క్లియర్గా అయితే వీడియో తీయలేదు. ఇంకా అవన్నీ తీసుకుని అలాగే ఇక్కడ అన్నదానం కూడా మధ్యాహ్నం స్టార్ట్ అవుతుందంట. మేము ఇంటి ఊరు నుంచే కదా వెళ్ళాము, దగ్గరే కదా అని చెప్పి ఇంక ఇంటికి అయితే బయలుదేరిపోయాము. ఈ విధంగా ఏడు వారాలు వెంకన్న దర్శనం పూర్తయింది. అష్టోత్తరం పూజ కూడా పూర్తయింది. అలాగే నేను చెప్పిన ఈ ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.